ఇలా బ్యాగు, కెమెరా అన్నీ చదువుకొని పోతురు. ఏడికి పోతురు? దేవుని కాడికి పోతురా?
దేవుని కాడికి పోతున్నాం.
ఏ దేవుని కాడికి?
గాడ తిరుమల దేవుని గుట్ట కాడికి.
ఏడా దూరమా?
ఆచారం.
మంచిగా ఉంటుందా దేవుడు?
ఆ, దేవుడు మంచిగా ఉంటాడు.
గుట్ట మీదనా?
ఆ, తిరుపతి వెంకటేశ్వర.
తిరుపతిలో ఉన్నట్టే నేను ఉంటాడు.
ఈడ ఉంటాడు.
ఇప్పుడు ఆడికి పోతున్నావు. ఆజేజ కాడికే పోతున్నాం. పారు నడువురు. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? 30 ఉంటుందా?
30 ఉంటుంది.
ఆ? తువాలనా? అవి తడవకుండా పెట్టుకున్నా, నీకు తానం చేపిస్తానికి ఏం కాదు. ఆమె ఎందుకు భయం అవుతుంది అనుకున్నావు? దేవుళ్ళ కాడికి పోతే తానం చేపిస్తే తువాలతో తుడుస్తారుగా. ఈ తువాలు ఎందుకు పెట్టుకున్నావు అంటుంది. నువ్వు ఈడ చేసినావుగా తానం, ఇక ఏమో దాడిపోయినాక ఆడే చెల్పా నడువు ఇక.
ఆ ఫోన్ తెచ్చుకున్నావు?
కొత్త ఫోన్ వేసుకున్నా.
ఏదో వచ్చింది.
దొరికితే అదే కొనుక్కొచ్చుకున్నా, ఆడ షాప్లో కొనుక్కొచ్చుకున్నా. మంచిగా ఉందా ఫోను?
ఏదే?
ఇది.
అది చిన్న ఫోన్ ఎత్తుకో.
ఇది వద్దా?
అది రెండు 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 బాబీ అవి ఇక్కడ అవి తింటే నేను కుట్టు ఉంటాయి. బాబీ అవి తుంటలు ఉంటా ఫోన్లు తుంటాయి.
తెంపుదా బాబు, తెంపుదా. క్యూటీ. ఓ చలో చలో. ఆ గుట్ట మీద పోవాలనా ఇప్పుడు?
గుట్ట మీద పోవాలి.
క్యూటీ, లే క్యూటీ.
ఆ చెత్త కాడ.
ఏమైతే బండి ఎక్కంగానే వంతది ఇక.
చూడు లే.
ఓ క్యూటీ.
బుజ్జి.
ఓ చూటి చూటి.
చూడు లే.
లే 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 లే, లే. అరే లేరు.
లే.
లేరా పొట్టోడా, మనం జేజకాడికి వచ్చినాము. అగో ఇంకా వంకాయలు జోకుతుంది అని అమ్మా. బుట్ట ఎక్కుతుంది. జై బలో వెంకటేశ్వర స్వామికి అని. కిందికి కిందికి చూపెట్టు, అక్కడ సిటీకి చూపెట్టు, కిందికి ఇక్కడ వీడియోకి ఇక్కడ చూపెట్టు, కిందికి అంటున్నా. అట్లా చూసలేవా? ఆ మీద ముందరకే చూపెట్టు. మీదికి మీదికి ఇట్లా. గట్లా దిగుగా నువ్వు. ముందరకి కెమెరా ఇట్లా పెట్టా అట్లా.
కెమెరా ఎట్లా పెడుతున్నావు? కింద పడుతుంది అది.
మీకు పెట్టున్నా.
ఎక్కడ పెట్టినావు కెమెరా? అక్కడ పోయింది ఎక్కడ మీదకి ఆకాశం కిందికి చక్కగా ముందరికి
ఇక్కడ
వీడానికి ఎక్కువాలా? మెట్లు మెట్లు చూపెట్టవు.
ఇక్కడ అరే.
ఇట్లా రథం బండి ఇక్కడ ఉంది. మన అమ్మమ్మ వేయడానికి వస్తుంది. ఎట్లుంది కిడి జజా? మన ఛానల్ ఇది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం మీదకి ఎక్కాలి కిడి, ఆ మీదకి ఎక్కిపోవాలి ఇంకా.
ఏమయ్య తండ్రి నీకు ఏకద్రుడు పాదాన 10,000 నది మొదలడుగు పెట్టి శ్రీశైలం కట్టు శ్రీశైలం కట్టు శ్రీమల్లిగా నీవు మల్లిగా నీవు ఓంకార గురుని నాదాయి తండ్రి నీకు 10,000 కూడా నది ఓమగుండం నేను ఓంకార గురుని నది పాలగుండం నేను బలమైన గురుని నేనుండి తండ్రి ఓలింగ ఓనారునైనా నది రాగాగురాత నది రాజవాడలు నది లక్క మేడలు నానుండనైనా నేను అవతారములా నేను ఓంలింగాన్ని నేను ఓంకార గురుని నేను పాలలింగాన్ని నేను బలమైన గురుని శ్రీశైలవాస జగతిరుకర్లు నిలుచున్నవాడా ఏడు కొండలవాడా వెంకటరమణ 10,000 నీకు పాడ పాడ పాద పాదాన 10,000నైనా నేను అవతారముల వరలింగమోని జరి పోతుల జంజరాలు వేసి నాకు బాబుల పట్టి నడిమి కోయి చుట్టి చిట్టి పురుగుల పట్టి చిన్ని మెట్టెలు పెట్టి నేనున్న కదా అవతారముల వరలింగమోని ఎడమ సంకల ఎండి జోలే, పక్క కుడి సంకల బంగారు జోలే నాది. కిందేడు లోకాలు ఏలే లోకదంగమని, రాజ్యాలు ఏలే రంకుల వాణ్ణి, దేశాలు ఏలే దేవదంగమని నేనుండినైనా నాయమ్మ రావే, నవ్వులమ్మ రావే, నవిలి కడుపుల్లా జన్మించినోని విష్ణు కైమోతులము మేము, విష్ణు బ్రహ్మ సరస్వతులము. తల్లిదండ్రులారా, మీకు పాద పాదాన 10,000 దండాలు, ఏక శరణాలు. అవతారముల అది మళ్ళీ కాని నేను శ్రీశైలవాసుని, చిన్న మల్లి కాని. నాది కాగితాల కట్ట కులందారి పుల్ల, నాది అద్దాల మేడ, నాది సగటి కోనేరు సౌలభ్యమంద బాలలాడేది బతుకమ్మ బండ, పిల్లలాడేది పిలికల్ల బండ, కుంకుమ మేడ కుజరాల మెత్త. ఒక చెంప కొడితే రక్తమునైనా, ఒక చెంప కొడితే వరి పారునైనా, అది మళ్ళీ కాని చిన్న మల్లి కాని నైనా. పాద పాదాన 10,000 దండాలు. కుడి సంగలల్ల చింతలచుమక వస్తార ఉండే నా యొక్క వండారు 10,000 ఒక ఏకదరణాలు నది రాగాకు రాత నది వద్దాకు తలుపు నది తాడాకు తలుపు నది తాకు ఇలుపు నాది ఉండే కదనే ఏది పట్టేది మరి ఎండి దోలే పందు పట్టేది నాది పక్కలా దోలే నాది ఉండే కదనే. రేగులు వాడుతుంటే మైల పాడము పొద్దెక్కుతుంటే సూర్యపాడము మధ్యాహ్నం చంద్రపాడము నాదుండే కదనే.
యమ కోడ మందు అగ్గి గుండాలు నా ఇంటి కదనే సవలచ్చ మంద సగడి కోనేరు రథాల బండ పాతాల లింగ భూములింగ పరలింగ తొలి మొరి గడ్డ 90 ఆవిడ నాదుండినైనా 10,000 గురుడు యాగ 10,000 వందనాలు నైనా ఓ లింగమయ్య 10,000 గురుడు నది బారుడు మీ సంపు మురుడు గడ్డ నేను రోగిష్టి వాణ్ణి నా నడిపులనైనా నేను రాతముండి వాణ్ణి నేనుంటినైనా పుల్ల పుల్ల కొంగాడి నా వద్దనైనా నేను ఇక్కడ బోరి తప్పుడు నేను ఏ చిన్నవాణ్ణి.
మొక్కు మొక్కు. నిలబడుకో, నిలబడుకో, చేతులు ఇట్లా పెట్టుకుని నిలబడు ఆడు. కిడి ఇక్కడ కిడి పూజ చేయవా నువ్వు? పూలు పెట్టవా దేవుని కాడ? కలర్ కలర్ ఏడంటించుకున్నావు బే? హనుమంతుడు ఇక్కడ గుండుకే వెలిచినటువంటి దేవుడు.
గుడికే ఉన్నాడు ఆంజనేయుడు. ఆడబెట్టపు ఆడబెట్టపు ఆడ పూలు పెట్టిరా.
దా. ఇక్కడ ఒకటి పెట్టు, ఆడ కిందనే పెట్టు, ఆడ పైన, ఆడ. ఫోటో కాడ పెట్టు. మంచిగా మంచిగా ఉందా? ఇక ఆడ ఆ దేవుని కాడ పెడదు పా, వెంకటేశ్వర స్వామి కాడ.
అంటుకుంటుంది, అది అంటుకుంది, ఇది అంటుకుంటలేదు.
ఇంక ఇక్కడ లోపల కూడా ఉన్నాడు ఇక్కడ ఏమంటారు అక్కడ?
ఎక్కడ
గుండె కింద గుండెనా మొత్తం?
ఉండే గుడి కిందనే ఉండు.
గుండెకే వెలిచిండు దేవుడు.
ఇగో ఇక్కడ ఉన్నాడు దేవుడు, ఇక్కడ ఉన్నాడు.
ఇక్కడేం దేవుడు?
ఇంట్లో లోపల ఉన్నాడు దేవుడు. వెంకటేశ్వరుడు ఇంకా లోపల ఉన్నాడు.
ఈ లోపడనా?
ఇగో ఇక్కడ లోపల ఈ పక్క గుడి కిందనే ఉన్నాడు దేవుడు.
గుండె కిందనా? మరి విగ్రహం తెచ్చిపెట్టిరా?
విగ్రహమే ఉంది.
ఇప్పుడు ఎదురుగా ఉంది కానీ వెంకటేశ్వర స్వామి.
ఈయన ఎదురుగుండు. ఈ మళ్ళీ ఇంకో దేవుడు ఉన్నాడు లోపలికి.
ఇక్కడ లెఫ్ట్ సైడా?
ఇక్కడ లోపల ఈ సైడ్
అదే రైట్ సైడ్.
మంచి బాపనాయన పూజ ఇట్లా అంతా అందుకే పై దేవుని పెట్టారు ఇక్కడ. కానీ లోపల ఉన్నాడు దేవుడు.
ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వేరే దేవుని పెట్టిరు. తాళం వేసిరు, తాళం వేయకపోతే లోపల చూతుంగా. తాళం వేసిరు, తాళం. ఇక్కడ ఉండు దేవుడు, ఈడుంటాడు. ఆ గుడి లోపలికి పోయి రైట్ సైడ్ పోతే
దేవుడు
దేవుడు కనిపిస్తాడు. కొబ్బరికాయ కొట్టిరు ఇక.
కొబ్బరికాయ కొడదాం. ఊర్బత్తిలు ఆడ ఆడ
అగరబత్తీలు ముట్టించి ఏడా
ఇతర బాగానే వాళ్ళు
తొట్టెల పలికిందా?
తొట్టెలనే వదిలింది.
హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. చెప్పు. చూడండి, మీకోసం ఎంత పైకి ఎక్కినాం, గుట్ట పైకి. మా క్యూట్ కూడా కష్టపడి ఎక్కింది. పంతులు ఉంటాడేమో అనుకుంటే పంతులు లేడుగా ఈడ. ఏ వారం ఉంటాడు?
అదేంది ముట్టించిపోయిండు పొద్దుగాల.
అదే పొద్దుగాల వచ్చిపోతాడు.
ఎప్పుడు ముట్టిస్తాడు?
ఈ పైన ఇది శిఖరం ఉన్న కిందనే దేవుడు ఉంటాడు. కానీ ఇక్కడ మూసేసి ఈ విధంగా తెరిచి లోపలికి వెళ్ళి ఎదురుగా వేరే దేవుని పెట్టిరు, వెంకటేశ్వర స్వామి. ఇక్కడ రైట్ సైడు వెలిసిన దేవుడు ఉంటాడు. కానీ మనం పోనీకి తాళం వేసిర్రు లోపలికి. తాళం
దేవుడు
తెచ్చిపెట్టలే ఇక్కడ, తెచ్చిపెట్టలేదా?
ఇక ఇక్కడ దేవుళ్ళు తెచ్చిర్రు.
ఆ వెలిసిన దేవుని చూద్దామంటే అది తాళం వేసిరుగా.
ఇగో ఇట్నే ఉంటాడు, ఇట్నే ఉంటాడు.
సేమ్ ఉంటాడు అట్లా. నువ్వు చూసినావా?
అది నేను పోయినా వచ్చిన బుద్ధి మన అక్క చెల్లెలు గంత ఉన్నది, వాళ్ళ బిడ్డ అంత ఉన్నది, చిన్న బిడ్డ అంత ఎత్తుకొని వచ్చిన నాయన నేను వచ్చిన.
ఇంత గుట్ట మీద వెలిసిండు దేవుడు, కానీ డెవలప్ చేస్తే మస్తు అవుతుంది ఇది.
చేస్తారు ఏమో రాంగరాను
డెవలప్ లేక అంత.
తిరుపతిలో అయినట్టు.
తిరుపతి లేకనే ఉన్నట్టుండు కదా వెంకటేశ్వర స్వామి. తిరుపతిలో ఉన్నట్టే ఉన్నట్టుండు.
వెంకటేశ్వరుడు తిరుపతిలో ఉన్నట్టు.
ఏ గుండెకి హనుమంతుడు ఉన్నాడు. ఇప్పుడు తోలేది ఏం లేదు.
తూబలేదు గివ్వలేదు.
ఇవి గిట్లనే గుండె మీకు నడుచుకుంటూ వచ్చేది ఇక.
ఈ గుళ్ళకి ఇగో గట్నే ఆ గుళ్ళ మీకు వెళ్ళి నడుచుకుంటే చక్కగా గట్నే వచ్చేది చూడు. అక్కడ రాళ్ళ కూడా లేక గుళ్ళు లేవు, గట్నే ఉండేది ఇక, అట్నే వచ్చేది ఇక. అదే బాట కావచ్చు మొదటి బాట. అగో అది కావచ్చు.
ఏమో ఇట్లా గుండ్లు పోసిరు ఇట్లకి అంత సన్న గుండ్లు.
అగో అదే అగో ఆడంగానే వచ్చేది చూడు అట్లా. గట్లా దేవుని కాడికి చక్క వెలుస్తాడు చూడు.
ఇక దేవుడు ఎవరు చూడని చూడనే వెలుస్తాడు. మనం తెచ్చిన విగ్రహాలు వేరే, వాళ్ళు వెలిచింది వేరే.
గట్లా.
ఎవరు రావద్దనే వెలుస్తాడు ఇక్కడ. మెట్లు అవన్నీ మంచిగానే చేసారు, కానీ ఒక నీళ్ళ సౌకర్యం, కరెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి, మెట్లు మంచిగానే ఉన్నాయి, కానీ నీళ్ళు లేనట్టున్నాయి.
నీళ్ళు లేవు.
పైపు తెచ్చిరు ఇందాక, కానీ
అది ఎప్పుడు కానీ ఆడ బోరేసారు కదా,
పైకి ఎక్కిస్తారేమో.
ఈ పైకి ఎక్కిస్తాడు.
కానీ ఒక ట్యాంకో ఏదో కడితే దేవుని కాడికి కడుక్కొని పోతారు కదా.
కడుక్కొని పోతానికే లేదు.
కింద ఉన్నట్టు మీద లేదు.
కింద కడుక్కొని మీకు వస్తున్నారు ఇక. ఈ మీద కూడా నల్లలు పెడితే ముద్దుగా కడుక్కుంటారు, చేస్తారు.
ఏదైనా దూబా అయినా కానీ జర వచ్చినప్పుడు తాగనీకైనా ఉండాలి మీద నీళ్ళు.
మాకు ఇగో ఈ గుట్ట బాగా ఎక్కేది.
ఏ అక్క
ఇగో ఇప్పుడు వన్యాక అలా ఎప్పుడు వచ్చేదండి గుట్టకు, వారం వారం పైకి ఎక్కి లేట్ అవుతుంది మాకు.
పైకి ఎక్కేది.
క్యూటీ ఎట్లుంది దేవుడు? మొక్కినవా చదువు మంచిగా రావాలని? ఎట్లా మొక్కినావు? ఒబ్బే చెప్పు బే, కింద పడేవారు నాయన. ఎట్లుంది చూడు మళ్ళా, మంచిగా నడు. కింద పడ్డావనుకో ఏనా గైలు ఉన్నాయి మొదలై ఇటకెళ్ళి. కింద ఉన్నావనా? మళ్ళీ మీద ఉంది కదా ఒక ఆమె. చోటి కింద పడ్డావు అనుకో చూడరా ఎట్లుందో అది, చక్కగా ఉంది. కింద పడ్డావు అనుకో దెబ్బలు తాకుతాయిరా షుట్టిగా. మెల్లగా మెల్లగా నడువు. కింద పడ్డావు అనుకో మళ్ళా డొల్లు కూడా డొల్లు కూడా పోతావు కిందికి. మన లవ్వులు దేవుని కాడికి కూడా వచ్చినాయి. ఏడ పోయినా ఇడిచిపెడతలేరు. ఇది ఏంద్రా బాబు దేవుని కాడ గిట్లోటి అన్ని పేర్లు రాసుకురు గుండె మీద. మా చుట్టుపక్కల ఇదే అత్యద్భుతమైన దేవాలయం. ఈ దేవాలయం అడ్రస్ వచ్చేసి ఇది రంగారెడ్డి జిల్లాలోని హైదరాబాద్కు దగ్గర ఉంటుంది, 30 కిలోమీటర్లు ఏముంటుంది మన రంగారెడ్డి జిల్లా. ఇది ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం వస్తుంది. ఈ మండలం వచ్చేసి యాచారం, గ్రామం వచ్చేసి కూడా యాచారమే. ఈ యాచారంలోనే ఈ దేవాలయం ఉంటుంది. అచ్చం తిరుపతి లెక్కనే ఉంటుంది ఈ దేవాలయం మొత్తం. ఈ మెట్లెక్కి పోవాలి, సగం దూరం వరకు బండ్లు వస్తాయి ఇందాక. ఈడికెళ్ళి ఇక మొత్తం మెట్లు ఎక్కాలి. ఇటే రేపే గుడికి పోదాం రా, రేపే గుడికి పోదాం. రేపు పక్కనే ఇంకో పెద్ద దేవుని గుడి ఉంటుంది అంట, అది కూడా గుట్ట మీదనే ఉంటుంది. ఆడికి పోదాం. ఆడ మాల్కాడ ఎవ్వరు చూడని దేవాలయాలు మనం చూపెట్టాలి. సరేనా సిటీ? ఇగో రా, ఈ మెట్లు రాయి మెట్లు. ఎవ్వరు పోని దేవాలయాలు మనం చూపెట్టాలి.
గాడికి వెళ్తామా పోనీ గర్రా. ఇప్పుడు కొత్తగా దేవుడు
ఏడికి
వస్తామని పోతురట.
ఏడికి? ఎర్రవరమా? ఈ ఎర్రవరం కూడా పోవాలి ఇక లాస్ట్కు. ఆడ ఎంత మంచిగా ఉందో చూడాలి.
పాడి పాడి.